నూనె లేకుండా చాలా అంటే చాలా రుచిగా రాగి పిండితో ఒక డిఫరెంట్ రెసిపీ అండి. ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. Hello friends, welcome to Andhra Kitchen. అందుకోసం ముందుగా ఒక పాత్ర తీసుకొని పాత్రలోకి అరకప్పు వరకు బెల్లం తీసుకోవాలండి. ఇప్పుడు బెల్లంలోకి అరకప్పు నీళ్లు పోసుకొని మనం ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. అయితే ఈ రెసిపీని ఇక్కడ మనం రాగి పిండి అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, మనకి బెల్లం అనేది చక్కగా నీళ్ళలో కరిగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లపు నీటిని చక్కగా చల్లారనిచ్చుకోవాలి. అస్సలు వేడి ఉండకూడదు. ఇప్పుడు ఈ బెల్లపు నీటిని పక్కన పెట్టేసుకొని వేరొక పాత్ర తీసుకొని పాత్రలోకి ఒక కప్పు వరకు రాగి పిండి తీసుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి అరకప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలండి. ఈ విధంగా గోధుమ పిండి వేసుకున్న తర్వాత మూడు చెంచాల వరకు మనం ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. చాలా అంటే చాలా కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. రాగి పిండి, గోధుమ పిండి అలాగే ఉప్మా రవ్వ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం బెల్లపు నీటిని ఫిల్టర్ చేసుకున్నామండి. ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లపు నీటిని ఇప్పుడు పిండిలో వేసుకొని వీడియోలో చూపించినట్లుగా పిండిని కలుపుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే కలుపుకోవటానికి బెల్లపు నీళ్ళు సరిపోకపోతే మళ్ళీ కలుపుకునేటప్పుడు కొంచెం మామూలు వాటర్ కూడా యాడ్ చేసుకొని పిండిని చక్కగా కలుపుకోవాలి. ఈ రెసిపీని చాలా అంటే చాలా ఇష్టంగా తినేసేయచ్చండి. అంతేకాకుండా మనం రెండు విధాలుగా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఒకటి నూనె వేసుకొని, ఇంకొకటి నూనె లేకుండా కూడా తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో రెండు రకాలుగా ఇప్పుడు వీడియోలో చూసేద్దాము. ఇప్పుడు నేను ఇక్కడ నీళ్లు వేసుకొని కలుపుకుంటున్నానండి. బెల్లపు నీళ్ళు వేసుకున్న తర్వాత కొంచెం మామూలు నీళ్ళు కూడా వేసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించినట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా పాత్ర పెట్టేసుకొని పాత్రలోకి ఇక్కడ నేను ముందు మామూలుగా దోశలాగా వేసుకుంటున్నానండి. చూడండి, కొంచెం మందంగా దోశలాగా వేసుకుంటున్నాను. ఈ దోశలు కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, చాలా బాగా ఇష్టపడతారు. ఇక్కడ మనం రాగి పిండి అలాగే గోధుమ పిండి కాంబినేషన్కి బెల్లం కూడా యాడ్ చేసాం కాబట్టి మనకి చట్నీతో పని లేకుండా ఉట్టియే తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటాయి. మీరు కావాలంటే కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకోవచ్చు అండి. చాలా అంటే చాలా కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకోవచ్చు, లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను అనమాట. నూనె నెయ్యి లేకపోయినా కూడా చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా రెండు వైపులా చక్కగా ఉడికించుకోవాలి. పచ్చిదనం అనేది పోయే వరకు చక్కగా కాల్చుకుంటే చాలు. మనకి రాగు పిండి అలాగే గోధుమ పిండి కాంబినేషన్, అది కూడా బెల్లం వేసుకున్న కాంబినేషన్తో దోశ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వేరొకటి వేసుకుందామండి.
అలాగే ఈ రెసిపీని మనం మాల్పువాలాగా కూడా కాల్చుకోవచ్చండి. అందుకోసం ముందుగా బాండీలోకి నూనె వేసేసుకొని నూనె కాగిన తర్వాత ఈ విధంగా నూనెలో పిండి వేసుకుంటే చాలు, మనకి రాగి పిండి గోధుమ పిండి కాంబినేషన్తో మాల్పువా అనేది రెడీ అయిపోయినట్లే. అది కూడా పంచదార లేకుండా కేవలం బెల్లంతో. మరి మీ అందరికీ రాగి పిండితో తయారు చేసుకున్న ఈ రెండు రకాల రెసిపీస్ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.